om namo narayanaya. కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము ప్రారంభం. విష్ణుదేవుడు దూర్వాస మునుల మధ్య సంఘర్షణ. విష్ణు చక్రమును విష్ణువే ఉపసంహరించునని ఆశతో దూర్వాస మహాముని వేగముగా వైకుంఠానికి పరుగులు తీశాడు. ఓ జగన్నాథ, ఈ చక్రము బారి నుండి నన్ను కాపాడుము అనుచు నారాయణుడి పాదములపై వాలెను. ఓ దేవా, ఈ చక్రము మంటలు నన్ను దహించుకుంటున్నాయి. నీ భక్తుడైన అంబరీషునిపై అహంకారంతో కోపించి శాపమిచ్చినాను. ఈ శిక్ష పడవలసినదే. బ్రాహ్మణులందరిలోనూ నేను మహాపాతకుడిని. నన్ను నిన్ను శరణు వేడుకుంటున్నాను, రక్షింపుము దేవా. ఆనాడు భృగు మహర్షి నీ గుండెల మీద తన్నినా అతనిని క్షమించితివి కదా, అట్లే నన్ను కూడా క్షమించి రక్షింపుము అని ప్రార్థించినాడు. అందుకు విష్ణుదేవుడు, మునీశ్వర, నాకు బ్రాహ్మణులే దేవతలు. విశేషించి నీ వంటి తపోధనముల గురించి వేరే చెప్పవలసిన అవసరము లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. బ్రహ్మస్వరూపుడవై కూడా జడలతోనూ కోపములతోనూ భయంకరముగా ఉండి నీ ముఖము పాపము శాస్త్రమై ఉన్నది. ఉపవాసము వలన కలిగిన దాహము తీర్చుటకై జలపారణ చేసినాడతను. అందులో దోషమేమున్నది? నీ కోపం అతనిపై చూపుటకు వేరే మార్గము దొరకక ఈ వంక పెట్టుకుని అతన్ని శపించినావు. అతడు సమస్త శాస్త్రములు తెలిసినవాడు. అటు శాస్త్రవిరుద్ధము కాకుండా ఇటు ద్వాదశి వ్రతభంగము కూడా కాకుండా జలము తాగి పారణ చేసినాడు. నీవు కూడా శాస్త్రకోవిదుడివే కదా, నీకంత కోపం ఎందుకు వచ్చినది? అంబరీషుడు నిన్నెన్నో విధములుగా బ్రతిమాలి ప్రసన్నము చేసుకొనుటకు ప్రయత్నించినాడు. నువ్వు దారికి రాకపోవుటచే నన్ను శరణు వేడాడు. నేను అతని హృదయంలో నిలిచిపోయాను. ఇంతలో నీవు శాపమిచ్చినావు. ఆ శాపము నాకు తగిలినది. పాపము అంబరీషుడు నా యందు లగ్నమై మనస్సుతో నీవు శాపమిచ్చిన సంగతే గుర్తింపలేకపోయాడు. విప్రుడైన నీ మాట సత్యము చేసినచో నా భక్తునకు అనర్థము కలుగుతుంది. అలా అని భక్తును ప్రియము చేసినచో విప్రవాక్యము కూడా అసత్యమగుతుంది. ఏమి చేయుట అని ఆలోచించి నీ శాపమును నేను గ్రహించితిని. నా భక్తులకు కలిగిన దుఃఖములను నేను నివారింతును. అంబరీషుడు ధర్మాత్ముడు. అది గమనించక నీవు అతనికి శాపమిచ్చినావు. నీవు అధర్మపరుడవు. వేదములందు వర్ణాశ్రమాచారములు బట్టి మనుష్యుల ధర్మములు చెప్పబడినాయి. స్త్రీలకు కొన్ని, పురుషులకు కొన్ని ధర్మ దేహకాలములు బట్టి చెప్పబడినాయి. మనుష్యులు వారినెన్నడూ విడవకూడదు. వేదములు చెప్పిన ప్రకారము ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణము మానవులకు ఆచరణీయములు. ఈ రెండింటినీ కాదని విడిచిన వారు ధర్మాత్ముడే కాలేరు.
ద్వాదశి పారణ విడిచినను ఏకాదశిని విడిచినట్లే అగును. నాయందు భక్తికి లోపము కలుగును అను భయంతో ద్వాదశి వెళ్ళిపోకుండా జలపారణ చేసినాడు. అందుకు నీవతడిని శపించినావు. అది నేను గ్రహించినాను. నీవు మరలా శాపమిచ్చునేమో అని అచ్చట గ్రహించి నీకు నోటి మాట రాకుండా చక్రము అడ్డు వేసినాను. ఓ విప్రోత్తమ, విచారింపకు. నీ శాపము నాకు వరమైనదే. నేనెట్లైనను ఈ రూపములు ధరించవలసి ఉన్నది. ఒకటి, ఈ కల్పములోనే నేను శంఖాసురుణ్ణి వధించి జగత్తును కాపాడుకొనుటకు, మానవులను రక్షించుకొనుటకు మహామీనావతారము ఎత్తుదును. రెండు, దేవదానవులు అమృతము కోసము సముద్రమదనం చేసినప్పుడు మందరగిరి కృంగిపోకుండా తాబేలు రూపము ఎత్తుదును. మూడు, హిరణ్యాక్షుడును రాక్షసుడిని వధించి భూమిని సముద్రము నుండి ఉద్ధరించుటకు పెద్ద వరాహమును కలుగుదును. నాలుగు, హిరణ్యకశిపుడు వధించుటకు వికృతముఖంతో నరసింహుడనై అవతరిస్తాను. ఐదు, మూడు లోకమును గెలుచు కోరికతో ఇంద్రుడు రాజ్యము కాజేసిన బలిని వధించుటకై వామనుడవతారం అవుతాను. ఆరు, దుష్టక్షత్రియ నాశనమునకై జమదగ్ని గర్భమున క్రూరత్వము గల పరశురాముడిగా పుడతాను. ఏడు, రావణుడి భార్యను ఎత్తుకొని పోగా ఆమెకై ఆత్మజ్ఞాన శూన్యుడి వలె ఈడ్చుచు చివరకు రావణ సంహారము చేయు రామ అవతారం ఎత్తుదును. ఎనిమిది, యదువంశంలో మహాజ్ఞాన సంపన్నుడై ఉండి కూడా గోపికలతో రమించుచు రాజ్యము లేని కృష్ణుడిగా పుట్టెదను. తొమ్మిది, కలియుగమందు పాషండ మతమును వ్యాప్తి చేయుటకై బుద్ధుడి పేరుతో జన్మిస్తాను. ఇక పది, కలియుగాంతములో బ్రాహ్మణ ద్వేషులైన శత్రువులను నాశనము చేయుటకై బ్రాహ్మణ వంశమును కలిగిన కల్కిమూర్తిగా అవతరిస్తాను. ఈ విధముగా పది జన్మములెత్తి లోక సంరక్షణ చేసి నీ వాక్యమును నిజము చేసెదను. ఇది శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో పలికి ఉన్నాడు. ఇది కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము సంపూర్ణం.